Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు 150 గజాల ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మీరైతే బ్యాక్ సైడ్ ఏవైతే ఇల్లు అబ్జర్వ్ చేస్తున్నారో ఇదంతా కూడా జడ్చర్ల మెయిన్ టౌన్ అనమాట. ఇక్కడ నుంచి మనకు దీని బ్యాక్ సైడే ఇక్కడ ఏదైతే ఇల్లు కనబడుతుందో ఇక్కడ నుంచి మనకి ఇట్లా స్ట్రైట్గా 30 ఫీట్ రోడ్లో వెళ్తే మనకు ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంది, శ్లోక ఇంటర్నేషనల్ స్కూలు. ఇటు సైడ్ పోతే మనకు జడ్చర్ల రైల్వే స్టేషన్ కూడా ఒక 1 కిలోమీటర్ ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి అయితే గంటలో వెళ్ళిపోవచ్చు. అలానే మనకి ఇక్కడ 2 సెజ్జులు ఉన్నాయి, రెండింటికి కూడా 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో మనం వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం ప్లాట్ అయితే చూద్దాం. మనం ఏదైతే ఇక్కడ సెంటర్లో అబ్జర్వ్ చేస్తున్నామో ఇది 33 ఫీట్ల రోడ్ అనమాట. దీనికైతే యాక్సెస్ రోడ్ వచ్చేసి అక్కడ ఏదైతే మనకు ఆటో కనబడుతుందో ఆ పక్కల నుంచి 33 ఫీట్ రోడ్ ఉంది. అక్కడి నుంచి డైరెక్ట్ మనకి ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఒక స్టోన్ ఉంది, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. అట్లానే ఆ చెట్లల్లో బ్యాక్ సైడ్ ఒక 2 స్టోన్స్ ఉన్నాయి. తర్వాత ఈ స్టోన్ అనమాట. ఇది మొత్తం కూడా రోడ్డు ఫేసింగ్ 30 ఉంటుంది, పొడవు 45 ఉంటుంది. సో మొత్తం కూడా 150 గజాలు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇల్లు కట్టుకోవడానికి కానీ ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా దీనికి మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అవుతుంది. ఇది ఇల్లు కూడా కట్టుకోవచ్చు ఇమీడియట్గా. పక్కనే స్కూల్స్ ఉన్నాయి, రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ అన్నీ కూడా దగ్గర ఉన్నాయి కాబట్టి సో మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి. Thank you.